తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రాజ్యం లూటీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
లూటీ రాజ్యం, లూటీ రాజ్యం.
ఇచ్చిన హామీలను నెరవేర్చమంటే కేసులా,
సిగ్గు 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 సిగ్గు.
ఇచ్చిన హామీలను నెరవేర్చమంటే కేసులా, జై తెలంగాణ, ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జై తెలంగాణ,
సిగ్గు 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 సిగ్గు. జై తెలంగాణ. ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్. జై తెలంగాణ. జై తెలంగాణ.
ఈరోజు మరి గత ఎలక్షన్లలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటూ మరి ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ కార్యకర్తల పైన ఈరోజు అక్రమంగా కేసు పెట్టినారు. మేము ఇక్కడ నుండి ఒకటే చెప్తా ఉన్నాం, మరి మేము ప్రశ్నించింది ఆయన ఊరూరా తిరుగుతూ ఊరూరా వాగ్దానాలు ఇచ్చిన వాటిపైన మరి ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమంటే ఈరోజు హామీలు నెరవేర్చే చేతగాక మరి ఈ రకంగా కేసులను పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులకు ఈ యొక్క కేసులు కొత్త కాదు. మరి తెలంగాణ ఉద్యమంలో అనేకమైనటువంటి కేసులను ఎదుర్కొన్నాం, పోలీసులతోటి లాఠీ దెబ్బలు తిన్నాం, కాళ్ళు ఇరగ్గొట్టుకున్నాం. అయినా తెలంగాణ వచ్చేంత వరకు విశ్రమించలేదు. ఇప్పుడు కూడా బాజాప్తా ఆర్మూర్ నియోజకవర్గం తరపున మరి ఎమ్మెల్యే జీవనన్న గారి ఆధ్వర్యంలో ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరిచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చేదాకా మీ వెంట పడుతూనే ఉంటాం. ప్రజలందరి వల్ల మిమ్మల్ని చూసి సిగ్గుపడతా ఉన్నారు, మిమ్మల్ని చూసి చాలా బాధపడతా ఉన్నారు, అనవసరంగా వీళ్ళక మేము ఓటేసిందని చెప్పేసి. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు కళ్ళు తెరవాలా, ఊళ్ళల్లోకి రావాలా. నువ్వు మిర్దపల్లి పోతే ఏం హామీ ఇచ్చినావు, గోవింద్పేట వెళ్తే ఏం హామీ ఇచ్చినావో బాజాప్తా సంవత్సరం లోపు 10 చొప్పున ఇండ్లు ప్రతి సంవత్సరం కట్టిస్తాన్నావు బిడ్డ, కట్టించు. ఇంకా అనేకమైనటువంటి హామీలు ఇచ్చినావు, నీకు చేతనైతే మరి ఈ హామీలను నెరవేర్చే క్రమంలో పనిచేయడానికి మరి అధికారుల్ని ఉపయోగించుకోండి. కానీ ప్రశ్నిస్తే మాకు 5 ఏళ్ళు అధికారం ఇచ్చిర్రు, మేము ఏం చేసినా నడుస్తుందంటే మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా ఈ 5 ఏళ్ళు మీరు ఇచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చే వరకు మీ వెంట పడుతూనే ఉంటాం. ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా జీవనన్న గారు ఒకటే సందేశం ఇచ్చారు, మీరు ఎక్కడ కూడా అధైర్యపడద్దు. ఈరోజు మన ఇద్దరు కార్యకర్తల్ని అరెస్ట్ చేసినారని తెలంగాణ తన కంటిన్యూస్గా మా అందరినీ ఫాలో చేస్తూ మరి అందరితోటి సమన్వయం చేస్తూ వెంటనే వెళ్ళండి, అక్కడ ధైర్యం ఇవ్వండి, ఏదున్నా కానీ నేను మీ వెంట ఉంటా అని చెప్పేసి జీవనన్న గారు మా అందరినీ కూడా వెంటనే వాళ్ళని అరెస్ట్ అయిన వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. ఈరోజు బాజాప్తా వాళ్ళని జీవనన్న గారు మరి మాట్లాడి విడుదల చేయించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము చేసింది ఏమిటి, మేము అడిగింది ఏమిటి, ఏదైతే మీరు గతంలో ఇస్తామన్న హామీలను నెరవేర్చాలని చెప్పేసి అడిగినాం కానీ ఇంకా వేరే ఏం మాట్లాడలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఇకపైన శ్రద్ధ ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ మాటల్లో ఫైర్, పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అన్నావు కదా, ఇప్పుడు నిజంగా నువ్వు ఫ్లవర్వో ఫైర్వో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది నీకు. నువ్వు నిజంగా ఫైర్ అయితే, మాట మీద ఉండే వ్యక్తి అయితే మరి ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చు. ఒక ప్రతి ఊర్లో ప్రతి స్కూల్లో బాత్రూమ్లు కట్టిస్తాను హామీ ఇచ్చినావు, ఎక్కడికి వెళ్ళింది నీ హామీ? ఎక్కడ కట్టించినావు? ఎక్కడన్నా చూస్తే ప్రెస్ మీట్లలో ఎక్కడ లేని బాధ వ్యక్తం చేస్తారు ఎమ్మెల్యే గారు. మొత్తం దేశంలోని బాధలన్నీ ఈయనకే వచ్చినట్టు ఎంతో సేవ చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు. కానీ పనికి వచ్చేసరికి మరి ఈరోజు మరి స్టేషన్కి వెళ్ళిన సందర్భంగా మా నాయకుల పైన వందలాది మంది బీజేపీ గుండాలు వచ్చి మరి దాడి చేయడం జరిగింది. స్టేషన్లోనే వారు దాడి చేసిరంటే తప్పకుండా మేము ఆల్రెడీ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. మరి రేపు సిపి గారికి కూడా కంప్లైంట్ ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ తప్పకుండా దీనిపైన చాలా సీరియస్గా తీసుకుంటాం. మేము కూడా పోలీస్ స్టేషన్లోనే దాడి అంటే పోలీస్ స్టేషన్లోనే వాళ్ళు రెచ్చిపోతా ఉన్నారంటే మరి ప్రభుత్వం ఎలా నడుస్తుంది, అసలు గవర్నమెంట్ ఏ రకంగా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.